సార్ దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ ఓనరు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే డైరెక్టర్గా ఈ ఓనర్ నెంబరు నేను మీకు ఇస్తాను మీరు డైరెక్టర్గా ఓనర్తో మాట్లాడచ్చు లేదనుకుంటే డైరెక్టర్ ల్యాండ్ నేనే మీకు చూపిస్తాను మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఈ ల్యాండ్ చిలుపు నాలుగు ఎకరాలు పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంకు లోన్ కూడా వస్తుంది ఈ ల్యాండ్ చులుపు మహబూబ్ నగర్ సిటీ నుండి మహబూబ్ నగర్ జిల్లా హెడ్ క్వార్టర్ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఎగ్జాక్ట్గా పది కిలోమీటర్ దగ్గరలోనే ఈ ల్యాండ్ ఉన్నది ఈ ల్యాండ్ తార్ రోడ్డు ఫేసింగ్ నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు రెండు బోర్లు ఉన్నాయి కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మ్ ఉంది చుట్టూ ఫెన్సింగ్ ఉంది ఒక్కొక్క బోర్ చులుపు ఫుల్లు గ్రౌండ్ వాటర్ వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు నేల చులుపు ఫుల్లు రెడ్ సాయిల్ ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెంట్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లోనే మీ బాధ్యత నాది దయచేసి దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూడకుండా నా వాట్సాప్కి దయచేసి దయచేసి మీరు మెసేజ్ చేయొద్దు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా అమ్మాలన్నా కొనాలన్నా దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మటుకు మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ సార్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ సార్ ఈ ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు ఫొటోస్ అవి అవును సార్ ఓకే సార్ మీరేనా ల్యాండ్ ఓనరు అవును సార్ మేమే సార్ డాక్యుమెంట్ ఎవరి పేరుతో ఉంది డాడీ పేరు మీద ఉంది సార్ అది ఓకే మీ డాడీ పేరు మీద డాక్యుమెంట్ ఉంది అవును సార్ ఓకే ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది మొత్తం ఫోర్ అండ్ హాఫ్ ఫోర్ ఎకర్స్ ఉంటుంది మొత్తం మొత్తం ఓకే ఈ ల్యాండ్ నాలుగు ఎకరాల వరకు ఈ ల్యాండ్ ఉంటుంది అవును సార్ ఓకే ఈ ల్యాండ్ లో బోర్లు ఏమైనా ఉన్నాయా బాగా ఉన్నాయి ఎన్ని బోర్లు ఉన్నాయి టూ వరకు సార్ రెండు బోర్లు లేవు ఓకే ఓకే రెండు బోర్లు ఒక్కొక్క బోర్కి ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి ఏం సార్ అంత సార్ లేదు బానే అయితే దున్కుతుందా రేపు పడైతే బానే ఉంది ఓకే ఓకే మీకు ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి మీకే తెలియదు కానీ వాటర్ అయితే రెండు బోర్లు రెండు బోర్లు అయితే వాటర్ అయితే ఫుల్ గా వస్తున్నాయి అవును సార్ వస్తున్నాయి ఓకే థ్యాంక్ యూ కరెంట్ ఉందా ఈ ల్యాండ్లో ఉంది సార్ అక్కడ అంటే ఇది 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 గిట వచ్చేసి మున్సిపాలిటీ సార్ అట్లాగా సార్ ఇప్పుడు మీ నాలుగు ఎకరాల ల్యాండ్ లో కరెంట్ ఉన్నదా అని అడుగుతున్నా ఉంది సార్ ట్రాన్స్ఫార్మ్ ఉందా ఓకే ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఈ నాలుగు ఎకరాల్లో ఏం పల్లి లే పల్లి అంతా బాగానే పడుతుంది సార్ ఇప్పుడు వేసినాం సార్ పత్తు వేసినాం సార్ పత్తు ఈ చుట్టూ ఇప్పుడు ఈ నాలుగు ఎకరాల చుట్టూ ఫెన్సింగ్ ఉందా ఉంది సార్ ఉంది ఫెన్సింగ్ ఉంది ఇప్పుడు ఈ ల్యాండ్ తార రోడ్డా మట్టి తార రోడ్ సార్ తారోడ్ ఆ ఈ ల్యాండ్ రోడ్ ఫేసింగ్ అవును సార్ ఓకే నేల నుంచి సార్ ఇది వేడి నుంచి ఒక్క కిలోమీటర్ సార్ అది హైవే నుంచి ఒక కిలోమీటర్ అవును సార్ అంటే ఇప్పుడు హైవే నుంచి ఒక కిలోమీటర్ అంటే సార్ ఇప్పుడు విలేజ్ కూర్చోలోపు తార్ రోడ్డు ఉందా ఈ ల్యాండ్ దగ్గరికి మట్టి రోడ్డు ఉంది ఈ ల్యాండ్ కి తా రోడ్డా మట్టి నుంచి ఒక కిలోమీటర్ అంటే ఉంది ఓకే సార్ తాండకి ఆనుకొని ఉంది సార్ ఈ ల్యాండ్ ముందు తార్ రోడ్డా మట్టి రోడ్డా అంటున్నాను ఓకే ఓకే మన మన ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ ఉంది బట్ మన ల్యాండ్ హైవే హైవేకి ఒక కిలోమీటర్ ఉంది ఒక కిలోమీటర్ హైవే ఏ హైవే అది హైవే హైవే పేరేంటి నేషనల్ ఫార్టీ ఫోర్ ఆ హైవే ఎక్కడికి వెళ్తుంది ఏ రూట్ వెళ్తుంది హైదరాబాద్ బెంగళూరా బెంగళూరు బెంగళూరు అది నేపి బెంగళూరు వెళ్తుంది ఒక రూట్ బెంగళూరు వెళ్తుంది ఇంకో రూట్ ఇంకో రూట్ ఎక్కడ వెళ్తుంది హైదరాబాద్ బెంగళూరు సార్ అది ఓకే హైదరాబాద్ టు బెంగళూరు ఎన్హెచ్ ఫార్టీ సిక్స్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఓకే వెరీ గుడ్ ఇప్పుడు ఈ నేల సాయిలు నేల రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా సాయిల్ ఎరుపు నేల నల్ల నేల ఫుల్ రెడ్ లేకపోతే రెడ్ బ్లాక్ మిక్స్ అయిందా రెడ్ రెడ్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ చొలుపు మీరు కొన్నారా పిత్తర చిత్తం ల్యాండ్ అంటే ఇదితో వచ్చేది తాతల కాల నుంచి అంటే దాన్ని పితరాజితం ల్యాండ్ అంటారు అంటే మీ తాతల కాలం వచ్చిన ల్యాండ్ని పితరాజితం ల్యాండ్ అని అంటారు ఓకేనా సార్ అంటే మీ మీ తాతల కాలం నుంచి వచ్చిన ల్యాండ్ ఇది అంటే ఈ ల్యాండ్ పిత్రాజితం ల్యాండే అవును సార్ ఓకే ఈ ల్యాండ్ ఈ ల్యాండ్ పాస్బుక్ డాక్యుమెంట్ అంతా క్లియర్ గా ఉన్నాయా అన్ని ఉంటుంది మీరు మీరు నాకు ఇస్తారు నాకు నాకు వాట్సాప్ పెట్టండి నేను ఒకసారి చెక్ చేస్తాను సో నేనే అదే మామూలుగా డాక్యుమెంట్ పరంగా ఇటువంటి ఇబ్బంది లేదు ఇబ్బంది ఏం లేదని అడుగుతున్నాను అట్ల పట్టే ఆల్రెడీ రైతు బంధు కూడా వస్తుంది సార్ మీరేమన్నా మీరు రైతు బంధు తీసుకున్నారా మాకు వస్తుంది ఓకే మీకు రైతు బంధు వస్తుంది డాక్యుమెంట్ పర్సన్ ఇబ్బంది చొలుపు టోటల్ గా ఏ జిల్లా వస్తుంది వచ్చేసి మహబూబ్నగర్ సార్ మహబూబ్ నగర్ జిల్లా ఈ ల్యాండ్ వస్తుంది మండలం ఏ మండలం వస్తుంది మండలం సార్ ఏ మండలం అండి బూత్పూర్ బూత్పూర్ మండలం ఓకే ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్ విలేజ్ కింద వస్తుంది ఓకే ఇప్పుడు నగర్ సిటీ నుండి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్ దూరంలో ఉంది కిలోమీటర్ మహబూబ్ నగర్ సిటీ నుండి ఈ ల్యాండ్ కి పది కిలోమీటర్ దగ్గర అంతేనా అవును సార్ వెరీ గుడ్ సూపర్ అంటే అంటే మనం ఈ ల్యాండ్ కమర్షియల్ గా యూజ్ చేసుకోవచ్చు వ్యవసాయానికి యూజ్ చేసుకోవచ్చు అయితే అవును సార్ ఓకే వెరీ గుడ్ ఈ ల్యాండ్ చుట్టుపక్కన ఏమేమైనా పంటలు ఏమైనా వేసి ఉన్నారా పంట మామిడి తోట జామ తోట ఇలాంటి పంటలు ఏమైనా వేసి ఉన్నాయా జామ తోట కూడా ఉంది సార్ ఇక్కడ మొత్తం పల్లి వేసారు ప్లేస్ జామ తోట కూడా ఉంది సార్ ఇక్కడ కూడా ఉంది ఓకే జామ తోట కూడా ఉన్నాయి చుట్టుపక్కల ఎక్కువ పల్లీలు ఎక్కువ వేస్తుంటారు అవును అవును ఓకే సార్ ఈ పల్లి పత్తి ఎక్కువ వేసారు సార్ ఓకే పల్లి ఎక్కువ వేస్తుంటారు జామ తోటలు కూడా ఉన్నాయి ఆ ఉన్నాయి సార్ ఓకే ఓకే ఇప్పుడు ఈ తార్ రోడ్ అన్నారు కదా మీ ల్యాండ్ ముందు అది ఎన్నడుగు రోడ్డు ఉంటుంది థర్టీ ఫీట్ ఆ ఫార్టీ ఫీట్ రోడ్ ట్వంటీ ఫీట్ రోడ్ అంటే అరవై ఫీట్ల దగ్గర ఉంటుంది సార్ అది అరవై అరవై అడుగుల రోడ్డు ఓకే ఓకే వెరీ గుడ్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఒక ఎకరము కాస్ట్ ఎంత చెప్తున్నారు అంటే అంటే ఎకరా వచ్చేసి అంటే అరవై లక్షల దగ్గర చెప్తున్నాను సార్ ఒక ఎకరా ఓకే ఒక ఎకరా ఒక ఎకరా ముచ్చు అరవై లక్షల రూపాయలు మీరు చెప్తున్నారు నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం అరవై లక్షలు చెప్తున్నారు ఈ ల్యాండ్ లో కూర్చోలోప్పు ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉంది మెయిన్ గేట్ మెయిన్ గేట్ ఉందా గేట్ లేదా ఓకే చుట్టూ ఫెన్సింగ్ ఉంది రెండు బోర్లు ఉన్నాయి కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మర్ ఉంది మహబూబ్ నగర్ సిటీ నుండి పది కిలోమీటర్ దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది ఓకే ఇప్పుడు అరవై లక్షలే ఒక ఎకరము లేక ఫైనల్ రేటా నెగోషియబుల్ తగ్గుతుంది నెగోషిబుల్ ఏం లేదు సార్ అట్లా ఏం లేదు కాలు కూర్చుంటాయి ఓకే ల్యాండ్ కొనే వ్యక్తి ల్యాండ్ వ్యక్తి ల్యాండ్ కొనే వ్యక్తి వచ్చి కూర్చుంటే నాకు ఈ ల్యాండ్ కావాలని చెప్తే కొంచెం అటు ఇటుగా మనం మాట్లాడదామంటారు అవును సార్ అంతేనా అంతే సార్ అంతే సార్ ఓకే థ్యాంక్ ఇన్ఫర్మేషన్ సార్ అయితే థ్యాంక్ యూ సార్ బాయ్ ఓకే